నమస్కారం నేను మీ సుబ్రమణ్యం సుబ్రహ్మణ్యన్ హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం ఇంట్లో స్వీట్స్ చేయాలంటే పెద్ద పని అని చాలామంది చేయకుండా ఉంటారు అయితే ఈరోజు నేను ఒక మంచి ఈజీ అయిన స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను జస్ట్ ఒక అరగంటలో మనం ఫినిష్ చేసేయచ్చు అనమాట ఇది గోధుమ హల్వా సరండి ఎలా చేయాలో చూద్దాం ఫస్ట్ మనం పెసరపప్పుని రోస్ట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ రెసిపీకి నేను క్వార్టర్ కప్ పెసరపప్పు తీసుకున్నాను సో వీటిని జస్ట్ స్లైట్గా డ్రై రోస్ట్ చేసి మళ్ళీ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి సో మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ రోస్ట్ చేస్తే చాలు జస్ట్ ఇప్పుడు నేను టూ త్రీ మినిట్స్ అన్నాను బట్ వన్ మినిట్లోనే బాగా రోస్ట్ అయిపోయాయి సో నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పప్పును తీసి కంప్లీట్గా కూల్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు అదే ప్యాన్లో నేను జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను అనమాట వేసి ఇప్పుడు మనం జీడిపప్పులు కిస్మిస్ని రోస్ట్ చేసుకుందాం సో ఫస్ట్ నేను జీడిపప్పులు ముక్కలు వేస్తున్నాను ఇప్పుడు దీంతో పాటు నేను కొన్ని బాదాం ముక్కలు పిస్తా ముక్కలు అవి ఇట్లా సన్నగా తరిగి పెట్టాను అవి కూడా వేస్తున్నాను పిస్తా బాదాం మీ దగ్గర లేకపోతే పర్వాలేదు జస్ట్ జీడిపప్పులతో మీరు చేసుకోవచ్చు సో జీడిపప్పులు లైట్ గా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను కిస్మిస్లు వేస్తున్నాను ఇప్పుడు చూడండి కిస్మిస్లు బాగా ఉబ్బినాయి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని తీసి పక్కన పెట్టద్దా రోస్ట్ చేసుకున్న పెసరపప్పుని ఇప్పుడు నేను మిక్సీలో వేస్తున్నాను బాగా ఫైన్ పౌడర్గా మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం చూడండి బాగా ఫైన్ పౌడర్ అయింది తీసి మనం ఒక బౌల్ వేసి మార్చి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ బెల్లాన్ని కరిగించుకోవాలి ఇప్పుడు నేను ఒక సాస్ ప్యాన్లో లో ఒక కప్ అంతా మంచి ఒక డార్క్ బ్రౌన్ కలర్ లో బెల్లం తీసుకున్నాను ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెజర్మెంట్ అనమాట ఫస్ట్ బెల్లం వేసుకుందాం దీంట్లో అరకప్పు నీళ్లు పోసుకుందాం సో ఒక కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లు బెల్లం పూర్తిగా కరిగి బాయిలింగ్ స్టార్ట్ అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఆఫ్ చేసి దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాం మన ప్రెప్ వర్క్ అంతా అయిపోయింది ఫైనల్గా మనం ఇప్పుడు హల్వా చేసుకుందాం మంచి వైట్ ప్యాన్ తీసుకోండి మీకు మిక్సింగ్కి ఈజీగా ఉంటుంది ఇప్పుడు దీంట్లో నేను అరకప్పు నెయ్యి వేస్తున్నాను ఫ్లేమ్ మీడియం లోలో ఉంచి ఇప్పుడు నేను దీంట్లో ఒక కప్ అంతా గోధుమ పిండి వేస్తున్నాను సో ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెజర్మెంట్లో తీసుకున్నాను ఒక కప్ ఇప్పుడు దీంతో పాటు మనం పెసరపప్పు పౌడర్ సో మనం రుబ్బి పెట్టుకున్నాం కదా దాంట్లో నేను ఒక మూడు టేబుల్ స్పూన్లంతా వేస్తున్నాను రెండు మూడు అంతే సో వేసిన తర్వాత బాగా నీళ్ళు కుక్ చేసేయాలన్నమాట గోధుమ పిండిలో ఉండే ఆ పచ్చి వాసన అంతా పోవాలి సో మీడియం ఫ్లేమ్లోనే ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా రోస్ట్ చేసుకోవాలి పిండిని బాగా ఒక త్రీ మినిట్స్ బాగా రోస్ట్ చేస్తాను ఇప్పుడు మనం కర్రీ పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసేసుకున్నాం జస్ట్ స్ట్రెయిన్ చేసి వేస్తున్నాను సో అప్పుడు మీకు క్లీన్గా ఉంటుంది బాగా ఫ్లేమ్ లోలో పెట్టి బాగా కుక్ చేయాలన్నమాట వెంటనే ఎంత గట్టి పడిపోయిందో చూడండి ఇది బాగా క్విక్గా త్వరగా చేసుకోవాలి ఈ మిక్సింగ్ సో బాగా లో ఫ్లేమ్లో పెట్టి మనం ఇప్పుడు రోస్ట్ చేసుకున్న పప్పులు కిస్మిస్లు దీంతో దీంతోపాటు జస్ట్ కొద్దిగా యాలకుల పొడి అది కూడా వేస్తున్నాను ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను మరి హల్వా అంటే ఆ మాత్రం నెయ్యి ఉండక్కర్లేదా అండి చెప్పండి మీకు కావాలంటే మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు వేసిన వెంటనే జస్ట్ మొత్తం ఇట్లా మిక్స్ చేసేయండి సో మన గోధుమ హల్వా రెడీ అయింది స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకేంటండి బాగా వేడి వేడిగా ఒక కప్లో వేసుకొని తింటమే గోధుమ హల్వా బ్రహ్మాండంగా చకచక అయిపోయింది ఇప్పుడు నేను దీన్ని చకచక తినేసి ఎలా ఉందో చెప్తా మీకు ఓకే బ్రహ్మాండంగా ఉంది అసలు వేరే మాట లేదు బెల్లంతో గోధుమ పిండి పెసరు పిండితో ఎంత బాగుందో పెసరపిండి పిండి అంటే పెసరపప్పు పిండితో ఆ ఫ్లేవర్స్ అన్నీ బ్రహ్మాండంగా ఉంది చాలా ఈజీగా త్వరగా చేసుకునే ఒక బ్రహ్మాండమైన హల్వా రెసిపీ ఇది ఇంట్లో ఫంక్షన్స్ కానీ పండగలు కానీ వచ్చినప్పుడు టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలాగ ఈజీగా మంచి ఒక స్వీట్ రెసిపీ మీరు ఇంట్లో చేసి అందరికీ పెట్టచ్చు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను అంతవరకు సెలవు You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.